ఓం నమస్తే. నన్ను అభిమానిస్తున్న ఆత్మ బంధువులందరికీ నేను నా ఫోటోలు చూపెట్టబోతున్నాను. ఉద్యోగంలో చేసేటప్పుడు దిగిన ఫోటోలు ఇవన్నీ. మెదక్లో పెరేడ్ కమాండర్గా చేసినప్పటి ఫోటో. గీతారెడ్డి గారి మినిస్టర్ గారు వచ్చారు ఆ సమయంలో. ఆ తర్వాత ఇది ఎలక్షన్స్ డ్యూటీస్ అప్పుడు వైజాగ్ లోపట తీసిన ఫోటో. రిపోర్టర్లు తీసి నాకు ఫ్రేమ్ కట్టించి ఇచ్చారు. ఇది పిస్టల్ షూటింగ్. నల్లి ముక్కు మీద కాలుస్తుంది ఈగను కూడా అని అనేవారు బ్యాచ్మేట్స్. ఇది స్పెషల్ పోలీసు. ఇదేమో ట్రైనింగ్ అప్పుడు అప్పాలపట క్లాస్ రూమ్స్ వింటున్నప్పుడు. ఇదంతా గ్రూప్ ఫోటో యూనిఫామ్లో, ఏపీ పోలీస్ అకాడమీ. ఇది మేము బ్యాచ్మేట్స్ని మద్రాస్కి వెళ్ళినప్పుడు అనుకుంటా. ఇది మా బ్యాచ్మేట్ సుబ్బరాయుడు గారి పెళ్లిలో దిగిన ఫోటో, ట్రైనింగ్ మధ్యలో వచ్చింది అది. ఇది పోలీస్ అకాడమీ లోపట మేము మఫ్టీలో ఉన్నప్పుడు దిగింది. ఇది ఓటీలో మద్రాస్ రెజిమెంటల్ సెంటర్లో ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు. ఇది హన్మకొండలో నేను ట్రైనింగ్ చేస్తున్నప్పుడు, ప్రొబేషనర్ ట్రైనింగ్, ప్రాక్టికల్ ట్రైనింగ్ అంటారు. ప్రతిదీ సీన్కి వెళ్ళి పర్ఫెక్ట్గా నేర్చుకోమని అనేవారు మా ఎస్పీ సజ్జనార్ సార్. వారు నాకు గురువు, వీరిద్దరు మాకు గురువులు. ASI rank, SI rank Kishan sir and Vishwanath sir చాలా బాగా ట్రైనింగ్ చేయించారు. ఇది మద్రాస్ రెజిమెంటల్ లోపట ఆర్మీ వాళ్ళు వీళ్ళు. ఇది మర్రి చెన్నారెడ్డి హ్యూమన్ రిసోర్స్ సెంటర్ లోపట నేను ఇక్కడ ఆరెంజ్ డ్రెస్లో ఉన్నాను. ఇది మేము ఫస్ట్ డే డ్యూటీలో జాయిన్ అయిన తర్వాత ఒక 3 మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది మర్రి చెన్నారెడ్డిలో, 1.5 మంత్స్ ఉంటుంది. అక్కడ దిగిన ఫోటో. ఫ్రెష్గా ఉన్నాము. ఆ తర్వాత పోలీస్ ట్రైనింగ్ పోయిన తర్వాత అదే చూడండి, గీతారెడ్డి గారు చాలా ముచ్చటపడి నాకు పెరేడ్ కమాండర్గా ఎంత బాగా చేసిందని అప్పటికప్పుడు అప్రిషియేషన్ రాసి ఇచ్చారు. ఆ తర్వాత పోలీస్ అకాడమీలో కల్చరల్ ఈవెంట్స్, నేను పాటలు కూడా పాడతాను. ఇది మెదక్లో ఈ పెరేడ్ కమాండర్గా తప్ప ఇంకేమీ ఫోటోలు దిగలేదు అక్కడ. ఇవి నా ఉద్యోగం.